discoveryofindia పుస్తక ప్రియులకు, అలాగే ఆ పుస్తకం ఆధారంగా తీసిన భారత్ ఏక్ ఖోజ్ ధారావాహికను చూస్తున్న వారికి Essence Group తరపున స్వాగతం. ఈరోజు మనం అందులోని 29వ భాగం గురించి లోతుగా చర్చిద్దాం. దీని ముఖ్య ఉద్దేశం భారతదేశంలోని భూస్వామ్య విధానం. అంటే ఈరోజు మనం వతన్ లేదా దేశం అనే భావనను చాలా తేలిగ్గా తీసుకుంటాం. కానీ ఒకప్పుడు అలా కాదు కదా. మనుషుల మధ్య సంబంధాలు, వారి విధేయతలు అన్నీ భూమితో, ఆ భూమి యజమానితో ముడిపడి ఉండేవి. ఆ బంధాన్నే సామంతి రిష్తా అంటారు.
నిజమే, ఇది ఆలోచించడానికి కూడా చాలా విచిత్రంగా ఉంటుంది. అయితే ఇది కేవలం మన భారతదేశానికే పరిమితమైన వ్యవస్థ కాదు. పశ్చిమ దేశాలలో రోమన్ సామ్రాజ్యం పడిపోయిన తర్వాత, అంటే ఒక బలమైన కేంద్ర ప్రభుత్వం లేనప్పుడు ఈ భూస్వామ్య విధానం పుట్టింది.
రక్షణ కోసం అన్నమాట.
అవును. సాధారణ రైతులు తమ రక్షణ కోసం శక్తివంతమైన స్థానిక ప్రభువుల దగ్గర చేరారు. బదులుగా పన్నులు కట్టేవారు, అవసరమైతే సైనికులుగా సేవ చేసేవారు.
మన దేశంలో కూడా దాదాపు అలాంటి వ్యవస్థే ఉండేది, కానీ కొన్ని తేడాలతో. అందరికంటే అట్టడుగున చాలా దయనీయమైన స్థితిలో ఉన్నది వ్యవసాయ కార్మికులు. ఖేతీహర్ మజ్దూర్ అని పిలిచారు ఈ ధారావాహికలో. వాళ్ల జీవితం దాదాపు వెట్టిచాకిరీతో సమానం. యజమాని భూమిని వదిలి వెళ్లలేరు.
పుట్టినప్పటి నుండి చనిపోయే వరకు ఆ భూమికే అంకితం. కనీసం పెళ్లిలాంటి సొంత నిర్ణయం తీసుకోవాలన్నా యజమాని అనుమతి ఉండాలి.
ఈ నిస్సహాయతను చూపించడానికి ప్రముఖ కన్నడ రచయిత మాస్తి వెంకటేష్ అయ్యంగా రాసిన చిన్న బసవనాయక నవలలోని ఒక కథను ఇందులో చూపించారు. కథలోకి వెళ్తే మల్లిక్, సుగుణ అనే ఇద్దరు యువ వ్యవసాయ కార్మికులు. వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటారు, పెళ్లి చేసుకోవాలనుకుంటారు.
కాని వారి యజమానురాలు అంటే మాల్కిన్ అడ్డుపడుతుంది. ఆమె వారి పెళ్లికస్సలొప్పుకోదు.
ఎందుకంటే మల్లిక్కు చిన్నప్పుడే జమున అనే మరో అమ్మాయితో పెళ్లి నిశ్చయించారు. ఆ పాతమాట నిలబెట్టడం తన బాధ్యత అని ఆమె నమ్ముతుంది.
ఇక్కడే ఆ వ్యవస్థ యొక్క అసలు స్వరూపం కనిపిస్తోంది. యజమానురాలు వాళ్లతో మీరు వ్యవసాయ కార్మికులు, నా మాట వినడమే మీ విధి అంటోంది.
అది కేవలం ఆమె అహంకారం కాదు, ఆనాటి సామాజిక నియమం.
కరెక్ట్. ఆమె దృష్టిలో పెద్దలు చేసిన నిశ్చయాన్ని నిలబెట్టడం తన బాధ్యత, అంటే జిమ్మెదారీ. దాన్ని పాటించడం మల్లిక్ విధి, అదే ఫర్జ్. వారి ప్రేమకు అక్కడ విలువే లేదు.
అంటే ఒక రకంగా చూస్తే మల్లిక్, సగుణ మాత్రమే కాదు, వారి యజమానురాలి కూడా ఆనాటి సామాజిక కట్టుబాట్లకు బందీనే కదా.
చాలా మంచి పాయింట్. అవును, తన దృష్టిలో తను ధర్మాన్ని పాటిస్తోంది, వ్యవస్థను కాపాడుతోంది. ఆమె కూడా ఆ ఆలోచనా విధానం నుండి బయటకు రాలేని స్థితిలో ఉంది.
ఇక దిక్కుతోచక మల్లిక్ సగుణ సహాయం కోసం ఒక స్వామీజీ దగ్గరకు వెళ్తారు.
ఎవరైనా తమ ప్రేమను అర్థం చేసుకుంటారని వారి ఆశ.
కాని అక్కడ కూడా నిరాశే.
ఎవరి ఉప్పు తింటున్నారో ఆ యజమాని ఆజ్ఞను పాలించాలి, అదే ధర్మం అని స్వామీజీ చాలా స్పష్టంగా చెబుతారు.
అంటే ఆ కాలంలో మతం కూడా అధికార వ్యవస్థకు ఒక రకంగా మద్దతుగా నిలిచింది.
అవును, యజమానికి విధేయంగా ఉండటమే ధర్మం అన్నట్టుగా.
అయితే ఆ స్వామీజీ వారి బాధను చూసి కొంచెం కరుగుతారు. మానవతా దృక్పథంతో యజమానురాలితో మాట్లాడి ఒక 6 నెలల గడువు ఇప్పించడానికి ఒప్పుకుంటారు.
కాని యజమానురాలు అస్సలు మారదు. పైగా నా మాట వినకపోతే మిమ్మల్ని గ్రామం నుండి బహిష్కరిస్తాను, నిన్ను తూర్పుకు అతన్ని పడమరకు పంపిస్తాను అని బెదిరిస్తుంది.
జీవితంలో మళ్లీ ఒకరి ముఖం ఒకరు చూసుకోలేరు అని. ఎంత క్రూరమైన బెదిరింపది!
ఈ బెదిరింపుతో భయపడిన సగుణ ఎవ్వరికీ చెప్పకుండా గ్రామం నుండి పారిపోతుంది.
ఒక్క క్షణం ఆలోచిస్తే ఆ అమ్మాయికి పారిపోవడం తప్ప మరోదారి కనిపించలేదు. ఆనాటి సమాజంలో ఒంటరి స్త్రీ పరిస్థితి ఎంత దారుణంగా ఉండేదో మనం ఊహించుకోవచ్చు.
చివరికి ఎన్నో కష్టాలు పడి వాళ్ళు ఆ ప్రాంత నాయకుని దగ్గరకు చేరతారు. తమ సమస్యను విన్నవించుకుంటారు.
వారి ప్రేమ కథ, కష్టాలు విన్న నాయకుడు వారి పెళ్లికి అనుమతి ఇస్తాడు.
ఇక్కడతో కథ సుఖాంతమైనట్టే అనిపిస్తుంది. కాని నాయకుడు ఒక షరతు పెడతాడు.
అవును, అక్కడే అసలు విషయముంది. మీ పెళ్లికి నేను అనుమతిస్తున్నాను, కాని గుర్తుంచుకోండి, మళ్లీ ఎప్పుడూ మీ యజమానురాలి అధికారాన్ని ప్రశ్నించవద్దు అని చెబుతాడు.
అంటే ఇది నిజమైన న్యాయం కాదా? కేవలం ఒక సర్దుబాటా?
ఇది చాలా కీలకమైన ప్రశ్న. ఆయన వారి వ్యక్తిగత సమస్యను తీర్చాడు, కాని అదే సమయంలో భూస్వామ్య వ్యవస్థ యొక్క మూల సూత్రాన్ని, అంటే యజమాని అధికారాన్ని మళ్లీ ధృవీకరించాడు.
నియమం మాత్రం మారదు అన్నట్టుగా.
అవును, ఇద్దరు వ్యక్తులకు న్యాయం జరిగింది, కాని వ్యవస్థ మాత్రం చెక్కు చెదరలేదు. అది అలాగే నిలిచియుంది.
సరే, ఈ కథలో అధికారం లేనివాళ్ల పరిస్థితి చూశాం. కాని అధికారం ఉన్నవాళ్ల పరిస్థితి ఏంటి? వాళ్ళు స్వేచ్ఛగా ఉన్నట్టేనా? దీనికి సమాధానంగా ఈ భాగంలో చూపించిన రెండో కథను చూద్దాం. విజయనగర సామ్రాజ్యంలోని శలప్ప నాయకుని కథ.
ఇక్కడ మనం పిరమిడ్ పైభాగాన ఉన్నవారి జీవితాల్లోకి చూస్తున్నాం.
శ్రీకృష్ణదేవరాయల మరణం తరువాత విజయనగరంలో రాజకీయ అస్థిరత ఏర్పడుతుంది. ఆ సమయంలో రాయల సోదరుడైన అచ్యుతరాయలకు సింహాసనాన్ని కాపాడటంలో శలప్పనాయకుడు అనే సామంతుడు ముఖ్యపాత్ర పోషిస్తాడు.
రాజు కూడా అతనికెంతో గౌరవమిస్తాడు. కాని ఇది దర్బారులోని ఇతరులకు, ముఖ్యంగా రాజు అల్లుడైన రామరాయలకు నచ్చదు.
ఆహా, ఇక్కడే అసూయ, రాజకీయాలు మొదలయ్యాయి.
ఖచ్చితంగా. ఇక్కడే భూస్వామ్య విధానంలోని మరో కోణం బయటపడుతుంది. విధేయత. సామంతుల విధేయత రాజ్యానికి కాదు, రాజుకు వ్యక్తిగతంగా ఉంటుంది. అయితే సమస్య ఏంటంటే, ఒక సామంతుడు ఎంత శక్తిమంతుడైతే రాజుకు అంత అండగా ఉంటాడు, కాని అదే సమయంలో అంత పెద్ద ముప్పుగా మారే అవకాశం కూడా ఉంది.
శలప్పనాయకుడు అంత విధేయంగా ఉన్నప్పటికీ అతన్ని దూరం పెట్టడానికి ప్రయత్నించారంటే ఆశ్చర్యంగా ఉంది.
అవును, ఎందుకంటే అధికారం నిరంతరం ప్రమాదంలో ఉంటుంది.
ఈరోజు నమ్మకంగా ఉన్నవాడు రేపు తిరుగుబాటు చేయవచ్చనే భయం ఎప్పుడూ ఉంటుంది.
అందుకే సెలప్ప నాయకుణ్ణి విజయనగరం నుండి దూరం చేయడానికి ఒక కుట్ర పన్నుతారు. తిరుగుబాటు చేస్తున్న ట్రావెన్కోర్ రాజుపై యుద్ధానికి పంపిస్తారు.
నన్ను వదిలించుకోవడానికి ఇదొక మార్గం కావచ్చు అని సెలప్పకు అనుమానం వస్తుంది. కాని రాజు ఆజ్ఞ కాబట్టి అతను వెళ్ళక తప్పదు.
అక్కడ ట్రావెన్కోర్ రాజుతో తలపడినప్పుడు అసలు కుట్ర బయటపడుతుంది.
ట్రావెన్కోర్ రాజు చాలా తెలివిగా మాట్లాడతాడు. మిమ్మల్ని ఇక్కడికి పంపింది మీ శత్రువైన రామరాయలు. మీరు గెలిచినా ఓడినా మీకు ముప్పు తప్పదు అని అసలు విషయం చెప్తాడు.
ఇది గ్రహించిన సెలప్ప ఏం చేయాలి? రాజు పట్ల విధేయతతో ఉండి ప్రాణాలు కోల్పోవాలా, లేక తిరుగుబాటు చేయాలా?
ఆ క్షణంలో అతని విధేయత ప్రశ్నార్థకమవుతుంది. తన ఉనికికే ప్రమాదం వచ్చినప్పుడు అతను కొత్త పొత్తులు వెతుక్కోవాల్సొస్తుంది.
అందుకే సెలప్ప ట్రావెన్కోర్ రాజుతో పొత్తు పెట్టుకుని అతని కుమార్తెను పెళ్లి చేసుకుంటాడు.
అది కేవలం ఒక పెళ్లి కాదు, అది రెండు శక్తుల మధ్య ఒక రాజకీయ ఒప్పందం.
చివరికి ఈ వార్త తెలిసి రాజు అచ్యుతరాయలు స్వయంగా సెలప్పపై యుద్ధానికి వస్తాడు. యుద్ధంలో సెలప్ప ఓడిపోతాడు.
రాజు ముందు బందీగా నిలబడి, స్వామీ, నేనెప్పుడైనా మీ నమ్మకాన్ని వమ్ము చేశానా అని ఆవేదనతో అడుగుతాడు.
దర్బారులోని అందరూ అతనికి మరణశిక్ష పడుతుందని అనుకుంటారు.
కాని రాజు ఊహించని తీర్పిస్తాడు. అతనికి మరణశిక్ష విధించడు. బదులుగా అతని అధికారాలు, భూములు, హోదా అన్నీ లాగేసుకుని కేవలం జీవించడానికి కొన్ని గ్రామాలను మాత్రమే ఇస్తాడు.
అంటే అతన్ని శరీరంగా చంపకుండా ఒక సామంతుడిగా అతని అస్తిత్వాన్ని పూర్తిగా చంపేస్తాడు.
ఖచ్చితంగా. అది కేవలం దయకాదు, అది ఒక రాజకీయ చదరంగంలోని ఎత్తు.
మిగతా సామంతులకు ఒక హెచ్చరికలాగా.
అవును, రాజు నమ్మకాన్ని వమ్ము చేస్తే మీ గతి కూడా సెలెప్పలాగే అవుతుంది అని ఒక నిశ్శబ్ద సందేశం పంపాడు.
అద్భుతం! ఈ రెండు కథలు ఆ వ్యవస్థలోని రెండు విభిన్న కోణాలను చూపిస్తాయి. ఒకవైపు మల్లిక్ సగుణా కథలో అట్టడుగు వర్గాల నిస్సహాయత, మరోవైపు సెలప్పనాయకుడి కథలో ఉన్నత స్థాయిలో ఉన్న సామంతుల అనిశ్చిత పరిస్థితి.
మీరు చెప్పింది నిజమే. ఇద్దరూ ఆ వ్యవస్థలో బందీలే, కాని ఆ బంధనాల్లో తేడా ఉంది. మల్లిక్ సగుణలది బ్రతకడం కోసం పోరాటం, సెలప్ప నాయకుడిది అధికారం కోసం పోరాటం.
ఒకరిది ఉనికి కోసం, మరొకరిది ఆధిపత్యం కోసం.
వ్యవస్థ హక్కులు అంటే హక్ మరియు బాధ్యతలు అంటే జిమ్మెదారీ మీద ఆధారపడి ఉంటుంది.
కానీ ఆచరణలో భూస్వాములు హక్కులను పూర్తిగా వాడుకున్నారు, కాని బాధ్యతలను విస్మరించారు.
ఈ ధోరణి నేటికీ కొన్ని ప్రాంతాలలో కనిపిస్తుందని ఈ భాగం చివర్లో వ్యాఖ్యానించటం జరిగింది. ఇది చాలా ఆలోచించాల్సిన విషయం.
అవును, వ్యవస్థలు మారినా మనస్తత్వాలు మారడానికి చాలా సమయం పడుతుంది. ఇక ఈ భాగం చివర్లో ఒక వేద మంత్రం వినిపిస్తుంది. అది చాలా లోతైన ప్రశ్నను లేవనెత్తుతుంది. కస్మై దేవాయ హవిషా విధేమ.
సృష్టిని, ఆకాశాన్ని, భూమిని ధరించిన ఆ దేవుడు ఎవరు? మనం ఎవరిని పూజించాలి?
ఈ ప్రశ్నను ఈ కథల సందర్భంలో చూస్తే దానికి ఒక కొత్త అర్థం వస్తుంది. భూస్వామ్య వ్యవస్థలో రాజులు, యజమానులు భూమిపై దేవుళ్లలా ప్రవర్తించారు. మనుషుల జీవితాలను శాసించారు.
అలాంటి మానవ నిర్మిత అధికార వ్యవస్థలో అసలైన దైవశక్తికి స్థానమెక్కడుంది?
కరెక్ట్. ఆ మంత్రం మనల్ని ఆ అంతిమ అధికారం గురించి ప్రశ్నించుకునేలా చేస్తుంది.
ఆ పాత వ్యవస్థలు పోయిన ఈ రోజుల్లో ప్రజాస్వామ్యంలో జీవిస్తున్న మనం ఎవరిని అంతిమ అధికారంగా భావిస్తున్నాం? అది రాజ్యాంగమా, ధనమా, లేక మరేదైనా శక్తా? కస్మై దేవాయ హవిషా విధేమ, మనం దేనికి మన విధేయతను అర్పిస్తున్నాం? ఈ ప్రశ్నతో ఈనాటి మన చర్చను ముగిద్దాం. ఆలోచించడానికి ఇది మంచి ప్రారంభం.